సిరిసిల్ల నేతన్నలకు సంబంధించినటువంటి థ్రిఫ్ట్ నేతన్న పొదుపు పథకానికి సంబంధించిన డబ్బుల చెక్కుల పంపిణీ, అదేవిధంగా ఇతర అభివృద్ధి కార్యక్రమాలకు ఆగస్టు ఇరవై ఆరవ తేదీన సిరిసిల్లాకు చేనేత జౌళి శాఖ కమిషనర్ మేడం గారు, అదేవిధంగా పలు శాఖల మంత్రులు విచ్చేయడం జరిగింది విచ్చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా మరి సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో నెలకొన్నటువంటి పరిశ్రమలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలను కూడా పరిష్కరించే విధంగా ఈ సమావేశంలో హామీలు ఇవ్వాలని చెప్పి, పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ప్రధానంగా ఇక్కడ సిరిసిల్లాలో కార్మికులకు శాశ్వత ఉపాధి కల్పనలో భాగంగా గత ప్రభుత్వం ప్రారంభించినటువంటి వర్కర్ టు ఓనర్ పథకము షెడ్ల నిర్మాణం అయి ఉన్నది. దాన్ని వెంటనే పూర్తి చేసి కార్మికులకు అందించి కార్మికులను యజమానులుగా మార్చాలని చెప్పి ఇప్పటికే అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా కాలయాపన జరుగుతూ ఉంది. ఈ సమావేశంలో వర్కర్ టు ఓనర్ విషయంలో స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము సిరిసిల్ల నేతన్నలందరి పక్షాన కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి విద్యుత్ సబ్సిడీకి సంబంధించి, ఇక్కడ విద్యుత్ సమస్యకు సంబంధించి గత ప్రభుత్వము ఆ సబ్సిడీ సెస్కు బకాయి పడ్డటువంటి డబ్బులు కావచ్చు, అదేవిధంగా ఎస్ఎస్ఐ యూనిట్లకు సంబంధించి బ్యాక్ బిల్లింగ్ కావచ్చు, కోట్లాది రూపాయలు పెండింగ్ పెట్టడం జరిగింది గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూడా పరిష్కరిస్తామని చెప్తూ కాలయాపన చేస్తూ ఉంది. దీనివల్ల సెస్ అధికారులు ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలను విద్యుత్ సరఫరా నిలిపేయడం వల్ల దాని మీద ఆధారపడి పనిచేస్తున్న వేలాది మంది వారి ఉపాధి కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ సమస్యను కాలయాపన చేయకుండా వెంటనే విద్యుత్ సమస్యను కూడా పరిష్కరించే విధంగా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఒకప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే మొట్టమొదటి అయినటువంటి టెక్స్టైల్ పార్కును కార్మికుల ఉపాధి కోసం ఏర్పాటు చేస్తే ప్రస్తుతం అందులో రోజు రోజుకు పరిశ్రమలు మూతపడి కార్మికులు ఉపాధి కోల్పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి అక్కడ కార్మికులు కూలీ సమస్య మీద కూడా గత ఐదు రో ఏడు రోజుల నుంచి సమ్మె చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఆ టెక్స్టైల్ పార్క్లో మూతపడ్డ పరిశ్రమలను తెరిపించే విధంగా పూర్తి స్థాయిలో పరిశ్రమలు ప్రారంభించి కార్మికులకు ఉపాధితో పాటు మెరుగైన వేతనాలు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. అదేవిధంగా ఎస్హెచ్జి మహిళా పొదుపు సంఘాలకు సంబంధించిన చీరలు ఏవైతే ఉత్పత్తి చేస్తారో దానికి కూడా గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే బతుకమ్మ చీరలకు ఇచ్చిన మాదిరిగా టెన్ పర్సెంట్ యార్న్ సబ్సిడీని పవర్లూమ్ కార్మికులతో పాటు అనుబంధ రంగాల కార్మికులందరికీ కూడా వర్తింపజేయాలని చెప్పి ఈ యొక్క సమావేశంలో వీటి సమస్యల మీద స్పందించి స్పష్టమైనటువంటి హామీలు ఇచ్చి సమస్యలు పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా ఇక్కడ ఉన్న ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి చేనేత జౌళి శాఖ కమిషనర్ మేడం కావచ్చు, రాష్ట్ర మంత్రులందరికీ కూడా సిపిఎం పార్టీగా కార్మికులందరి పక్షాన కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. వెంటనే పరిష్కారం సమస్యలు పరిష్కరించకుండా కూడా రానున్న రోజుల్లో కార్మికులందరితో కలిపి పెద్ద ఎత్తున మరి ఆందోళన పోరాటాలు కూడా నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
సమస్యను పరిష్కరించి గత ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పును మీరు కూడా కొనసాగించొద్దని, మరి వెంటనే ఆ సమస్య పరిష్కరించి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఉపాధి కల్పించే దిశగా ఆలోచించాలని దాని గురించి వాయిదాలు వేయొద్దని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా టెక్స్టైల్ పార్కు సంబంధించిన చాలా కార్ఖానాలన్నీ మూతపడ్డాయి. ఆడ దాదాపు ఒక వంద పైచిలుకులు కార్ అయితే కంపెనీలు ఆడ గతంలో నడుస్తుండే, మరి ప్రస్తుతం అక్కడ ఇరవై నుంచి ముప్పై కార్ఖానాలే కంపెనీలే నడిచే పరిస్థితి కనబడుతుంది. దాంతో ఆ చుట్టుపక్కల ఉన్నటి వాళ్ళకందరికీ కంపెనీలు బంద్ వల్ల ఉపాధి లేకుండా పోయింది. కాబట్టి మరి టెక్స్టైల్ పార్క్లో మొత్తం ఆ టెక్స్టైల్ పార్క్ అభివృద్ధి గురించి మరి అక్కడ అన్ని కంపెనీలు మొత్తం ప్రారంభించే విధంగా అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అక్కడ కార్మికులు కూడా వేతన సమస్య చాలా ఉంది. ఆ వేతన సమస్య కూడా పరిష్కరించే విధంగా ఇక్కడ వచ్చే మంత్రివర్గం దృష్టి సారించాలని, ఆ పరిష్కారం చేయాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ మరి ప్రభుత్వం మహిళా సంఘాలకు సంబంధించిన చీరలు ఇవ్వడం జరుగుతూ ఉంది. వాళ్ళు దానికి సంబంధించి గతంలో చీరలు ఉత్పత్తి అయితే దానికి సంబంధించి పది శాతం యారన్ సబ్సిడీ కార్మికులకు అందిస్తూ ఉండే, మరి ఇప్పుడు ఆ స్కీమ్ ఇంకా ప్రకటించలేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఏదైతే మహిళా సంఘం చీరలకు సంబంధించింది ఉత్పత్తి జరుగుతుందో దానికి సంబంధించిన పది శాతం యారన్ సబ్సిడీ గతంలో ఇచ్చిన మాదిరిగానే ఇక్కడ ఉన్న వస్త్ర పరిశ్రమలు ఏదైతే రంగాలు అన్ని రంగాలకు సంబంధించి అనుబంధ రంగాలకు కూడా అందరికీ కార్మికులకు వర్తించే విధంగా చేయాలని, గతంలో కేవలం పవలం కార్మికులు మాత్రమే వర్తింపజేశారు, కానీ ప్రస్తుతం దానికి అనుబంధంగా ఉన్నటువంటి కార్మికులు కూడా వర్తింపజేయాలని సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి ఈరోజు ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున కార్మిక వర్గం గురించే ఈ సమావేశాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది మంత్రివర్గం సమక్షంలో. కాబట్టి ఈ సమస్యలను పరిష్కారం దిశగా కృషి చేయాలి. తాపతాప ఇక్కడ అక్కడ సంక్షోభం రాకుండా చూడాలని, పూర్తి స్థాయిలో ఇక్కడ ఉపాధి జరిగే విధంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తాము.